కావలి రూరల్ మండలం రాజువారి చింతలపాలెం గ్రామంలో శ్రీ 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 దుర్గా ఆస్థాన పీఠం అమ్మవారి ఆలయంలో శ్రీ వరలక్ష్మి వ్రతం లక్ష కుంకుమార్చిన ప్రత్యేక పూజ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నారు అనంతరం పత్ర వీరబ్రహ్మయ్య స్వామి వృద్ధాశ్రమం భూమి పూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు కావలి రూరల్ మండలం రాజువారి చింతలపాలెం గ్రామంలో శ్రీ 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 దుర్గా ఆస్థాన పీఠం అమ్మవారి ఆలయంలో శ్రీ వరలక్ష్మి వ్రతం లక్ష కుంకుమార్చిన ప్రత్యేక పూజ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నారు అనంతరం పత్ర వీరబ్రహ్మయ్య స్వామి వృద్ధాశ్రమం భూమి పూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు ఈ రోజున వరలక్ష్మీదేవి వ్రతాన్ని పురస్కరించుకుని ఈ రోజు హిందూ దేవాలయాల మహిళా తల్లులు ఆడపడుచులు అందరూ కూడా ఆ వరలక్ష్మి మాత యొక్క ఆశీస్సుల కోసం ఈ రోజు అన్ని ప్రాంతాల్లో వ్రతాలు నిర్వహిస్తున్నందుకు తల్లులందరికీ చెల్లెలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా అందరి ఇంట ఆ లక్ష్మీదేవి కటాశం నిండుగా మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ వరాలు ఇచ్చే తల్లి ఆరోగ్యాలు బాగుండాలని వరాలిచ్చే తల్లి ఇంట్లో అష్టైశ్వర్యాలు ఉండాలని వరాలు ఇచ్చే తల్లి కుటుంబ సభ్యుల ఆరోగ్యాలు బాగుండాలని కోరుకునే వాళ్ళందరికీ వరాలు ఇచ్చే తల్లి అందుకని ఆ లక్ష్మి మాతని వరలక్ష్మి మాతగా వరాలన్నీ ఇచ్చి మన కుటుంబాలని కాపాడుతుంది కాబట్టి ఆ తల్లిని వరలక్ష్మిగా మన అందరం కొనియాడుతున్నాం ఈ రోజున ఆ వరలక్ష్మి యొక్క జన్మదిన పురస్కరించుకుని ఆ తల్లి ఆశీస్సులు మన కుటుంబాలకి మనకి మెండుగా ఉండటం కొరకు ఈ రోజు మన ఆడపడుచులు మన తల్లులు చేసేటువంటి ఈ ఇది చాలా మంచి పద్ధతి ఆనవాయితీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజున ఇక్కడ విజయదుర్గ ఆస్థాన పీఠం నందు మన బ్రహ్మేశ్వమి గారి ఆధ్వర్యంలో ఇక్కడ విజయదుర్గ మాత యొక్క ఆశీస్సుల కోసం భక్త కొట్టి జనాలు ఇక్కడ రావటం ఆనవాయితీగా ఉంది ఇక్కడ పార్వతీదేవి దేవి కి సంబంధించినటువంటి దుర్గా మాత ఆలయంలో ఈ రోజు లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని నిర్వహించడం చాలా శుభ ఆ తల్లి మనందరి జీవితాల్లో ఆనందాన్ని ధైర్యాన్ని అష్ట ఐశ్వర్యాలను ఆయుర ఆరోగ్యాలను అన్నీ కూడా మన కుటుంబాలకు అందించాలని కావుల నియోజకవర్గంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను